ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో ఒక పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. కుక్కకి సౌకర్యంగా లేదేమో మొరుగుతూ తెగ అల్లరి చేస్తుంది. విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కను అదుపు చేస్తా అని అన్నాడు. అప్పుడు రాయలవారు సరే అన్నారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కని తీసుకొని నదిలో పడేశాడు. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతుంది. కాసేపు అయ్యాక కుక్కని పడవలోకి తెప్పించాడు తెనాలి రామకృష్ణ. అంతే, కుక్క ఒక మూలకు పోయి అరవకుండా అల్లరి చేయకుండా ముడుచుకొని పడుకుంది. ఆశ్చర్యపోయిన రాయలవారు, ఏం మాయా చేశావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ నవ్వేసి, మహారాజా, లోకంలోని అందరూ తను ఉన్న స్థితిని తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక తను అంతకుముందు ఎంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అని అర్థమయ్యి కుక్కకి జ్ఞానోదయం అయింది అని అన్నాడు. అలాగే మన పిల్లలకి ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావడం లేదు. కావున కష్టం యొక్క విలువను మరియు సమాజంలో ఎలాంటి సౌకర్యాలు లేకుండా జీవించే వారి యొక్క జీవిత చరిత్రల గురించి పిల్లలకి మనం తెలియజేయాలి.